annadanam చేయడం వలన ఎలాంటి పుణ్యాలు లభిస్తాయి? దీనిపై శాస్త్రం ఏం చెబుతుంది? అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేనిది ఏ ప్రాణి జీవించలేదు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడమంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి కావాలి. ఆ అమ్మను నిత్యం కొలిచేవారికి అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు ఆ అమ్మను కృతజ్ఞతపూర్వకంగా ధ్యానం చేసుకొని విశ్వంలో మనతో పాటు ఉండే అనేకానేక జీవులకు సమర్పించి భోజనం చేసిన వారికి అతిథి అభ్యాగతి సేవ, ఆపన్నులకు, ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా తప్పక ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కావున annadanam కోటి గోవుల దాన ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పాపనికరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. కావున దానాలన్నింటిలోకెల్లా annadanam మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తారు. మనిషి ఆశకు అంతులేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానమిచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంక చాలు అని చెప్పి తృప్తిగా లేస్తారు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఆకలిగొని ఉన్నవారికి annadanam చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: అన్నద్భావంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. అంటే దీనర్థం ప్రాణులు అన్నము వలన కలుగుచున్నవి. అన్నము మేఘము, అనగా వర్షము నుంచి యజ్ఞము వలన కలుగుచున్నది. ఇట్టి యజ్ఞము కర్మ వలన కలుగుచున్నది. కావున త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాదులు, తపస్సుల ద్వారా మానవులు మోక్షం పొందారు. కలియుగంలో దాన ధర్మాలు, దైవారాధన, నామపారాయణ, నామస్మరణ మొదలైన వాటి ద్వారా సులభతరమైన మోక్ష మార్గాన్ని దైవం ప్రసాదించాడు. దాన ధర్మాలు ఎవరికి ఉన్నంతలో వారు దానం చేసుకోవచ్చు. దానాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. దానాల్లో కూడా annadanam, వస్త్రదానం, జలదానం, గోదానం, కన్యాదానం, సువర్ణదానం, భూదానం మొదలైనవన్నీ చాలా విశిష్టమైనవి. మనిషిని పూర్తిగా సంతృప్తి పరిచేది అన్నదానము. కర్ణుడు, బలిచక్రవర్తి మొదలైన వారి దగ్గరికి భగవంతుడే యాచకుడుగా వచ్చి దానం స్వీకరించి వారికి మోక్షాన్ని ప్రసాదించినట్టు పురాణ ఇతిహాసాల ద్వారా మనకు తెలుస్తుంది. ఒక మనిషి మరణించినా అతడు చేసిన దాన ధర్మాల వలన ఆ జన్మాంతరం అతడి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. దానగుణం లేని మనిషికి మోక్షం కలుగదు. ప్రత్యుపకారము ఆశింపక చేసే దానం అత్యున్నతమైంది. ఆకలితో ఉన్నవారికి, అనాథలకు, పేదలకు, రోగులకు, వికలాంగులకు అన్నవస్త్ర ఔషధములు మొదలైనవి లేనివారికి దానం చేస్తే దానిని పాత్రత దానము అనబడును. బంధుమిత్రులనే ప్రీతి లేకుండా ఉండి ఆర్థిక స్తోమత లేని, శారీరక శక్తి లేని వారికి, వృద్ధులకు, అభాగ్యులకు సాక్షాత్తు భగవంతునికే అన్న నివేదన సమర్పిస్తున్నామన్న భావన చెందుతూ మనస్ఫూర్తిగా annadanam చేస్తే ఆ పుణ్యఫలితం రెట్టింపవుతుంది. లేనివాడికి పట్టెడు అన్నం ప్రేమతో పెడితే వారి దేహాత్మలోని పరమాత్మ సంతృప్తి చెంది వారు వేద ఆశీర్వచనాలు ఇవ్వకున్నా అంతకు మించి దీవిస్తారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదో రకంగా సహాయపడిన ప్రతి ఒక్కరికి ఆ పుణ్యఫలం లభిస్తుంది. చాలామంది annadanam చేయడం మనం చూస్తుంటాం. అయితే అసలు annadanam ఎందుకు చేయాలి అనే ప్రశ్నకు మనస్సులో మెదలాడే ప్రశ్నలెన్నో. మీ ముందు ఆహారం ఉన్న ప్రతిసారి అది వాడిపడేసే పదార్థంలా కాకుండా అది జీవం అని అర్థం చేసుకోవాలి. ప్రేమ, అంకితభావంతో వడ్డించి annadanam చేయడం ద్వారా మీకు ఎదుటివారితో ఒక లోతైన సంబంధం ఏర్పడుతుంది.
మీరు దీనిని గొప్ప అంకితభావంతో చేయాలి. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయడం వలన శనిదోషాల నుంచి బయటపడవచ్చని కూడా చెప్తారు. తినే పదార్థాలని వృధా చేయకుండా సద్వినియోగం చేస్తూ ఉంటే ఆ అన్నపూర్ణమ్మ తల్లి నిత్యం మనింట్లో ధాన్యరాశుల్ని కురిపిస్తుంది. అలక్ష్యం చేస్తే భుక్తి కోసం వెంపర్లాడక తప్పని పరిస్థితిని చవిచూడవలసి వస్తుంది. మనిషి పుట్టినప్పుడు ఏమీ తీసుకురాడు. ఈ మధ్యకాలంలో ఏం సంపాదించినా ఎంత కూడబెట్టినా పోయేటప్పుడు ఎవరు ఏమీ తీసుకువెళ్ళరు. కేవలం మంచి చెడు కర్మ ఫలితాలు తప్ప. క్షుద్బాధ, ఆకలి అనేది మనకు ఎలా ఉంటుందో ఎదుటివారి ఆకలి కూడా అలాంటిదే అని గ్రహించే స్థాయికి, స్థితికి మనం అంతా రావాలి.